అందరికీ నమస్కారం. కుంభరాశివారికి ఆగష్టు 29, 30, 31 తేదీలలో గ్రహాలు మీ జీవితంలో ఎలాంటి అద్భుతమైన మార్పులను తీసుకురాబోతున్నాయో, ఆ ఫలితాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కుంభరాశిలో పుట్టడమే ఒక వరం. ఎందుకంటే మీరు అందరిలాంటి వాళ్ళు కాదు. మీ ఆలోచనా విధానం చాలా విభిన్నంగా, చాలా ఉన్నతంగా ఉంటుంది. 10 మంది వెళ్లే దారిలో మీరు వెళ్లరు. మీకంటూ ఒక కొత్త దారిని మీరే సృష్టించుకుంటారు. సమాజం కోసం, ప్రజల కోసం ఏదైనా చేయాలనే తపన మీ రక్తంలోనే ఉంటుంది. అందుకే మిమ్మల్ని మానవతావాదులు అంటారు. మీది వాయుతత్వం. మీ ఆలోచనలకు హద్దులు ఉండవు. ఆకాశమంత విశాలంగా ఆలోచిస్తారు. మీ రాస్యాధిపతి అయిన శని దేవుడి వల్ల మీలో న్యాయం, ధర్మం, క్రమశిక్షణ ఎక్కువ. అందుకే మీరు ఎవరికీ అన్యాయం చేయరు, అన్యాయాన్ని సహించరు. మీ స్నేహానికి విలువ కట్టలేం. స్నేహితుడి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. మీలో ఉన్న ఈ గొప్ప లక్షణాల వల్లే చాలామంది మిమ్మల్ని మొదట అర్థం చేసుకోలేరు. కాని ఒక్కసారి అర్థం చేసుకుంటే మాత్రం జీవితాంతం వదిలిపెట్టరు. అయితే మీలోని ఈ మంచితనమే, ఈ అమాయకత్వమే మీకు ఎన్నోసార్లు శాపంగా మారింది. మీరు మనుషుని మీలాగే స్వచ్ఛంగా ఉంటారని గుడ్డిగా నమ్మేస్తారు. అవతలి వాళ్ల కళ్లల్లోని కుటిలత్వాన్ని, వారి మనస్సులోని కుతంత్రాన్ని మీరు పసిగట్టలేరు. ఇదే అదనుగా చాలామంది మీ జీవితంలోకి ప్రవేశించారు. మీ స్నేహాన్ని, మీ నమ్మకాన్ని వాడుకున్నారు. మీ భుజమీద చేయివేసి మీ వెనుక గోతులు తవ్వారు. మీరు ఎంతో కష్టపడి ఆలోచించిన అద్భుతమైన ఐడియాలను ఇది మనందరికోసం అని చెప్పి చివరికి అది వారి సొంత ఐడియాగా ప్రచారం చేసుకున్నారు. మీరు ఆర్థికంగా సహాయం చేస్తే ఆ డబ్బు తిరిగి ఇవ్వకపోగా మిమ్మల్నే అవమానించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీ ఎదురుగా పొగుడుతూ మీ చాటున మిమ్మల్ని ఎగతాళి చేసిన వాళ్లు, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక మీపై లేనిపోని నిందలు వేసిన వాళ్లు ఎందరో. ఈ మోసాలన్నీ మిమ్మల్ని మానసికంగా ఎంతగానో కుంగదీశాయి. నేను ఇంత మంచిగా ఉన్నా నాకే ఎందుకిలా జరుగుతోంది అని మీరు ఒంటరిగా ఏడ్చిన రాత్రులు లెక్కలేనని. జ్యోతిష్యపరంగా చెప్పాలంటే గడిచిన 6-7 ఏళ్లుగా ఏలినాటి శని ప్రభావం మీపై బలంగా ఉంది. మీ రాస్యాధిపతి అయిన శనీశ్వరుడే మిమ్మల్ని ఒక కఠినమైన పరీక్షకు గురిచేశాడు. బంగారాన్ని నిప్పులో కాల్చిదాని స్వచ్ఛతను పరీక్షించినట్టు శనిదేవుడు మిమ్మల్ని కష్టాలు, నష్టాలు, అవమానాలు, మోసాలు అనే అగ్నిగుండంలోకి తోశాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు, మీరు మామూలు మట్టి కాదు, అగ్నిలో కాలినా చెక్కుచెదరని వజ్రమని. ఈ పరీక్ష వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశ్యం మీ చుట్టూ ఉన్న నకిలీ మనుషుల్ని, ముసుగు వేసుకున్న స్నేహితుల్ని మీ జీవితంలో నుండి శాశ్వతంగా దూరం చేయడమే. ఎవరు మీ వాళ్లో, ఎవరు పరాయి వాళ్లో మీకు కళ్లకు కట్టినట్లు చూపించడానికే ఈ కుట్రలన్నీ మీ జీవితంలో జరిగాయి. ఈ అనుభవాలు మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, మిమ్మల్ని మరింత బలమైన, వివేకవంతులైన యోధులుగా తీర్చిదిద్దడానికే వచ్చాయి. ఇప్పుడు మీరు పాత కుంభరాశివారు కాదు. మీరు ఎన్నో పాఠాలు నేర్చుకున్న ఒక పరిణితి చెందిన ఆత్మ. ఇప్పుడు మీ కళ్లల్లో అమాయకత్వం బదులు అనుభవం కనిపిస్తుంది. మీ మాటల్లో ఆవేశం బదులు ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా మీ దగ్గరకు వస్తే వారి మాటల్ని కాదు, వారి వెనుక ఉన్న ఉద్దేశ్యాన్ని మీరు ఇట్టే పసిగట్టగలరు. ఎందుకంటే శనిదేవుడు మీకు ఆ దివ్యదృష్టిని ప్రసాదించాడు. మిమ్మల్ని మోసం చేసిన వాళ్లను చూసి ఇప్పుడు మీరు బాధపడరు, జాలిపడతారు. ఎందుకంటే వాళ్లు మిమ్మల్ని కాదు, వారి జీవితంలోకి వస్తున్న ఒక మంచి స్నేహితుడిని, ఒక మార్గదర్శిని కోల్పోయారని మీకు తెలుసు. ఈ కష్టాలన్నీ మిమ్మల్ని లోపలి నుండి చెక్కాయి. ఇప్పుడు మీరు ఒక అద్భుతమైన శిల్పంలా తయారయ్యారు. మీ మౌనం ఇప్పుడు మీ బలహీనత కాదు, అది మీ బలం.
చీకటి రోజులు ముగిశాయి. మీ సమయం ఇప్పుడు మొదలైంది. ఇన్నాళ్లు మిమ్మల్ని అణచివేసిన వాళ్లే ఇప్పుడు మీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. గతాన్ని ఒక చేదు జ్ఞాపకంగా కాదు, ఒక విలువైన పాఠంగా స్వీకరించండి. తల ఎత్తి ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవండి. మీ వినూత్నమైన ఆలోచనలకు ఇప్పుడు రెక్కలు తొడిగి ఆకాశంలోకి ఎగరవేయండి. మీ నిజాయితీ, మీ పట్టుదల, మీ మానవత్వం మీకు అండగా నిలుస్తాయి. శనిదేవుడు మిమ్మల్ని పరీక్షించడం ఆపి ఇకపై మీకు అండగా నిలబడి మీరు కోల్పోయిన వాటన్నింటినీ రెట్టింపు చేసి మీకు తిరిగి ప్రసాదిస్తాడు. మీ విజయాన్ని ఆపగలిగే శక్తి ఇక ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. మీరు గెలవడానికే పుట్టారు. ధైర్యంగా ముందుకు సాగండి. మీకు అంతా మంచే జరుగుతుంది. ఇక ఆగస్టు 29, 30, 31 తేదీలలో మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ అవకాశాలను అందిపుచ్చుకోవాలో మనం వివరంగా తెలుసుకుందాము. ఆగస్టు 29 తేదీన ఈ రోజు మీకు ఒక కొత్త ఉత్సాహాన్ని, సానుకూల దృక్పథాన్ని తీసుకువస్తుంది. మనసు తేలికగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎప్పటినుంచో పూర్తికాని పనులను మొదలుపెట్టడానికి లేదా వాటి గురించి ఆలోచించడానికి ఇది సరైన సమయం. మీ ఆలోచనా విధానంలో ఒక స్పష్టత వస్తుంది. ఆధ్యాత్మిక చింతన, ఉన్నత విద్య లేదా కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి విపరీతంగా పెరుగుతుంది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు మీకు మేలు చేసేవిగా ఉంటాయి. మీ అంతరాత్మ చెప్పేది వినండి, అది మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. ఇక మీ కుటుంబ జీవితం విషయానికి వస్తే, ఈ రోజు ఇంట్లో ప్రశాంతమైన, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మీ మాటల్లో ఒక రకమైన ఆకర్షణ, వినయముంటాయి. దీనివల్ల కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యంగా తండ్రితో లేదా తండ్రిలాంటి వారితో మాట్లాడటానికి, వారి సలహాలు తీసుకోవడానికి ఇది అనువైన రోజు. అయితే డబ్బు విషయంలో లేదా కుటుంబ బాధ్యతల విషయంలో కొంచెం నెమ్మదిగా, ఆచితూచి మాట్లాడటం మంచిది. తొందరపడి ఏ వాగ్దానాలు చేయకండి. వివాహం చేసుకున్నవారు తమ భాగస్వామితో చాలా జాగ్రత్తగా మెలగాలి. మీ ఇద్దరి మధ్య అహం అనేది అడ్డుగోడలా మారే అవకాశముంది. నేను గొప్ప అనే భావనను పక్కన పెట్టి మనం అనే భావనతో ముందుకు వెళితే ఎలాంటి సమస్యనైనా సులభంగా పరిష్కరించుకోవచ్చు. మీ భాగస్వామి చెప్పేది ఓపికగా వినండి, వారి భావాలకు విలువ ఇవ్వండి. ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో ఒక మంచి రోజుగా చెప్పుకోవచ్చు. మీ తెలివితేటలతో, చాకచక్యంతో కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. మీ సహోద్యోగులతో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలను తొలగించుకోవడానికి ప్రయత్నించండి. మీ మృదువైన మాటతీరుతో శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలరు. పై అధికారుల నుండి మీకు సహాయ సహకారాలు లభించే అవకాశముంది. వ్యాపారస్తులు ఈ రోజు కొత్త ఒప్పందాల విషయంలో లేదా పెట్టుబడుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. బాగా ఆలోచించి అన్ని పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ముందడుగు వేయండి. పోటీదారుల నుండి వచ్చే సవాళ్లను మీ తెలివితో ఎదుర్కోగలుగుతారు. ఆర్థికంగా ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. డబ్బు చేతికి అందినా ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. పొదుపుపై దృష్టి పెట్టడం చాలా అవసరం. ఆరోగ్య విషయాల్లో కొంచెం శ్రద్ధ అవసరం. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు, రహదారిపై వెళ్లేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆకస్మిక గాయాలు లేదా ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశముంది. కాబట్టి ఏ చిన్న అనారోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయకండి.
విద్యార్థులకు ఈ రోజు ఒక వరం లాంటిది. చదివినవి బాగా గుర్తుంటాయి. కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. గురువుల నుండి ప్రశంసలు, ప్రోత్సాహం లభిస్తాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందే అవకాశముంది. ఇక ప్రేమికుల విషయానికి వస్తే, ఈ రోజు మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. సృజనాత్మకంగా మీ ప్రేమను వ్యక్తపరచడానికి ప్రయత్నిస్తారు. కలిసి సరదాగా గడపడానికి, భవిష్యత్తు గురించి మాట్లాడుకోవడానికి ఇది చాలా మంచి రోజు. మీ సంబంధంలో ఒక కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. ఆగస్టు 30వ తేదీన నిన్నటి ప్రశాంతతకు భిన్నంగా ఈ రోజు మీ దృష్టి అంతా మీ వృత్తి, సమాజంలో మీకున్న పేరు ప్రతిష్టల మీదకు మళ్లుతుంది. పని ఒత్తిడి కాస్త ఎక్కువగా అనిపించవచ్చు. మీ భావోద్వేగాలు తీవ్రంగా ఉండే అవకాశముంది. చిన్న విషయాలకే ఆందోళన చెందడం లేదా కోపం తెచ్చుకోవడం జరగవచ్చు. ఇది మీలోని శక్తిని పరీక్షించే రోజు. మీరు ఎంత ప్రశాంతంగా, నిలకడగా ఉంటే అంత విజయం సాధిస్తారు. మీ మనసులో ఎన్నో ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. కాని వాటిని ఒక క్రమ పద్ధతిలో పెట్టుకుని ఏది ముఖ్యమో దానిపై దృష్టి పెట్టడం అవసరం. ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో ఒక సవాలుగా ఉంటుంది. పనిభారం పెరగడం, పై అధికారుల నుండి ఒత్తిడి రావడం వంటివి జరగవచ్చు. మీరు చేసే పనిలో చిన్న చిన్న పొరపాట్లు దొర్లే అవకాశముంది. కాబట్టి ప్రతి పనిని రెండుసార్లు సరిచూసుకోండి. సహోద్యోగులతో వాదనలకు దిగకండి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకొని మౌనంగా మీ పని మీరు చేసుకుపోవడం ఉత్తమం. వ్యాపారస్తులకు ఈ రోజు పోటీ ఎక్కువగా ఉంటుంది. మార్కెట్లో నిలదొక్కుకోవడానికి మీరు చాలా కష్టపడాల్సి రావచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో ముఖ్యంగా అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు తీసుకునే నిర్ణయాలు మీ వ్యాపార భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతాయి కాబట్టి తొందరపాటు వద్దు. కుటుంబ జీవితంలో పని ఒత్తిడిని ఇంటికి తీసుకురాకండి. ఆఫీసులో ఉన్న చిరాకును కుటుంబ సభ్యులపై చూపించడం వల్ల సంబంధాలు దెబ్బతింటాయి. ముఖ్యంగా మీ మాటల వల్ల కుటుంబంలో అశాంతి నెలకొనే ప్రమాదముంది. తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా వినండి. వివాహిత జంటలు ఒకరికొకరు మద్దతుగా నిలవాల్సిన సమయం ఇది. మీ భాగస్వామి మానసిక స్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అహంకారపూరితమైన మాటలు, ప్రవర్తన సంబంధాన్ని మరింత క్లిష్టతరం చేస్తాయి. మీ ఇద్దరి మధ్య దూరం పెరిగినట్లు అనిపించవచ్చు, కానీ ఇది తాత్కాలికమే అని గుర్తుంచుకోండి. ఓపికతో, ప్రేమతో ఈ పరిస్థితిని ఎదుర్కోవాలి. ఆర్థికంగా ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. వృత్తికి సంబంధించిన ఖర్చులు పెరగవచ్చు. డబ్బు విషయంలో ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. గతంలో చేసిన అప్పులు ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశముంది. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. తలనొప్పి, కడుపులో గడబిడ వంటి సమస్యలు రావచ్చు. ధ్యానం, యోగా వంటివి చేయడం ద్వారా మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అనవసరమైన ఆందోళనలను వదిలేయండి. విద్యార్థులకు ఏకాగ్రత కాస్త తగ్గవచ్చు. కెరీర్ గురించిన ఆందోళనలు, భవిష్యత్తు గురించిన భయాలు మిమ్మల్ని చదువు మీద దృష్టి పెట్టనీయకుండా చేయవచ్చు. మీ లక్ష్యమీద గురిపెట్టి అనవసరమైన ఆలోచనలను పక్కన పెట్టండి. మీ తల్లిదండ్రులతో లేదా గురువులతో మాట్లాడి వారి సలహా తీసుకోండి. ప్రేమికులకు ఈ రోజు కాస్త కష్టంగా ఉండవచ్చు. ఇద్దరి మధ్య అపార్థాలు తలెత్తే అవకాశముంది. మీ వృత్తిపరమైన ఒత్తిడిని మీ ప్రేమ జీవితంపై చూపించకండి. ఒకరికొకరు సమయం ఇవ్వలేకపోవడం వల్ల చిన్న చిన్న గొడవలు రావచ్చు. ప్రశాంతంగా మాట్లాడితే సమస్యలు పరిష్కారమవుతాయి.
ఆగస్టు 31వ తేదీన ఈ రోజు కూడా నిన్నటి వృత్తిపరమైన ఆలోచనలు, భావోద్వేగాలు కొనసాగుతాయి. ఆదివారం అయినప్పటికీ మీ మనసంతా రాబోయే వారం పనుల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి, మీ లక్ష్యాలను పునఃసమీక్షించుకోవడానికి ఇది మంచి రోజు. అయితే అదే సమయంలో మీ వ్యక్తిగత సంబంధాలపై కూడా దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం ఈ రోజు ఒక పరీక్షను ఎదుర్కోవచ్చు. మీలోని అహం, మీ భాగస్వామిలోని అహం రెండూ తలపడితే బంధం దెబ్బతినే ప్రమాదముంది. వివాహితులకు ఇది చాలా ముఖ్యమైన రోజు. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు అత్యంత ఓపిక, సంయమనం పాటించాలి. నేను చెప్పిందే కరెక్ట్ అనే ధోరణిని పూర్తిగా వదిలేయండి. మీ భాగస్వామిని ఒక పోటీదారుగా కాకుండా మీ జీవితంలో ఒక భాగంగా చూడండి. వారి అభిప్రాయాలకు, భావాలకు గౌరవం ఇవ్వండి. కొన్నిసార్లు మౌనంగా ఉండటమే ఉత్తమ సమాధానమవుతుంది. ఈ రోజు గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కుటుంబంలో కూడా మాట జారకుండా చూసుకోండి. మీ మాటల వల్ల ఎవరి మనసు నొచ్చుకోకుండా జాగ్రత్తపడాలి. ఆర్థిక విషయాల గురించి కుటుంబంలో చర్చలు జరిగితే మీరు ప్రశాంతంగా మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఉద్యోగస్తులు ఈ రోజు విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించాలి. కాని పనికి సంబంధించిన ఆలోచనలు మిమ్మల్ని వదలవు. రాబోయే వారానికి అవసరమైన పనులను ప్లాన్ చేసుకోండి. ఇది మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. వ్యాపారస్తులు కూడా తమ వ్యాపార వ్యూహాలను సమీక్షించుకోవడానికి ఈ రోజును ఉపయోగించుకోవచ్చు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు తమ భాగస్వాములతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అపార్థాలకు తావివ్వకండి. ఆర్థికంగా ఈ రోజు ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఆదివారం కదా అని అనవసరమైన వస్తువుల మీద షాపింగ్ చేయకండి. మీ బడ్జెట్కు కట్టుబడి ఉండండి. ఆరోగ్యపరంగా మానసిక విశ్రాంతి చాలా అవసరం. మీకు నచ్చిన పనులు చేయండి. సంగీతం వినడం, పుస్తకాలు చదవడం లేదా ప్రకృతిలో కాసేపు గడపడం వంటివి చేయండి. ఇది మీ మనస్సును తేలికపరుస్తుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు నిర్లక్ష్యం వద్దు. విద్యార్థులకు ఈ రోజు ఆత్మపరిశీలన చేసుకోవడానికి మంచి రోజు. మీ బలహీనతలు ఏమిటో తెలుసుకుని వాటిని ఎలా అధిగమించాలో ప్రణాళిక వేసుకోండి. సృజనాత్మక రంగాలలో ఉన్న విద్యార్థులకు కొత్త ఆలోచనలు వస్తాయి. ప్రేమికులకు కూడా ఇది ఒక సవాలుతో కూడిన రోజే. ఇద్దరి మధ్య నేను గొప్ప, నువ్వు గొప్ప అనే పోటీ తలెత్తవచ్చు. మీ ప్రేమను నిలబెట్టుకోవాలంటే అహాన్ని పక్కన పెట్టక తప్పదు. ఒకరినొకరు అర్థం చేసుకుని సర్దుకుపోవడానికి ప్రయత్నించండి. కుంభరాశివారికి ఈ 3 రోజులు మీ సహనాన్ని, వివేకాన్ని పరీక్షిస్తాయి. ముఖ్యంగా మాట, సంబంధాల విషయంలో జాగ్రత్త అవసరం. అయితే మీలో ఉన్న గొప్ప వరం మీ మేధస్సు, సృజనాత్మకత. వాటిని ఉపయోగించి మీరు ఏ సమస్యనైనా అధిగమించగలరు. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా వాటిని ఒక పాఠంగా స్వీకరించి ముందుకు సాగండి. అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండండి. గ్రహాల ప్రభావం మనపై ఉన్నప్పటికీ మన చేతుల్లో కూడా చాలా ఉంటుంది. సరైన పరిహారాలు, మంచి నడవడిక ద్వారా ఎలాంటి కష్టాన్నైనా మనం తేలికగా మార్చుకోవచ్చు. మీరు సులభంగా పాటించగల కొన్ని ముఖ్యమైన పరిహారాలను ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మొదటగా అన్నిటికన్నా ముఖ్యమైన పరిహారం మీ రాశ్యాధిపతి అయిన శనీశ్వరుడిని, అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధించడం. శనిదేవుడు మీకు గురువులాంటివాడు. ఆయన మిమ్మల్ని శిక్షించడు, శిక్షణ ఇస్తాడు.
కాబట్టి ప్రతి శనివారం మీ దగ్గరలో ఉన్న శనిదేవుడి ఆలయానికి గాని, నవగ్రహ ఆలయానికి గాని వెళ్లి శనీశ్వరుడికి నల్ల నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఇది మీ కష్టాలను నూనెలో వేసిన వత్తిలా కాల్చివేస్తుంది. అలాగే శనిదేవుడి ప్రభావం నుండి మనల్ని కాపాడే శక్తి ఆ హనుమంతుడికి మాత్రమే ఉంది. అందుకే ప్రతిరోజూ లేదా కనీసం ప్రతి మంగళ శనివారాల్లో హనుమాన్ చాలీసా చదవడం అలవాటు చేసుకోండి. ఇది మీకు ఒక అద్భుతమైన రక్షణ కవచంలా పనిచేసి మీలో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఇక రెండవది, దానధర్మాలు, సేవా కార్యక్రమాలు చేయడం. శనిదేవుడికి సేవ అంటే చాలా ఇష్టం. మీలో సహజంగానే మానవతా దృక్పథం, సేవాగుణం ఎక్కువ. దాన్ని సరైన మార్గంలో పెట్టండి. శనివారాల్లో మీ శక్తి కొద్దీ పేదవాళ్లకు, ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు అన్నదానం చేయండి. నల్లని వస్తువులు అంటే నల్ల నువ్వులు, నల్లని బట్టలు, చెప్పులు వంటివి దానం చేయడం చాలా మంచిది. అలాగే కాకులకు, నల్ల కుక్కలకు ఆహారం పెట్టడం కూడా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక గొప్ప మార్గం. గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత ఇచ్చారు అన్నది ముఖ్యం కాదు, ఎంత ప్రేమతో, ఎంత ఆర్తితో ఇచ్చారు అన్నదే ముఖ్యం. మీరు చేసే చిన్న సహాయం కూడా మీకు ఎంతో పుణ్యాన్ని, గ్రహాల అనుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. చివరగా అన్నిటికన్నా ముఖ్యమైన పరిహారం మీ నడవడిక, మీ కర్మ. శనిదేవుడు కర్మ ఫలప్రదాత, న్యాయదేవత. కాబట్టి మీరు ఎప్పుడూ న్యాయంగా, నిజాయితీగా ఉండటానికి ప్రయత్నించండి. మీ పనిని శ్రద్ధగా, కష్టపడి చేయండి. సోమరితనాన్ని, అడ్డదారులను పూర్తిగా వదిలేయండి. ఎవరినీ మోసం చేయొద్దు, ఎవరిని మాటలతో బాధపెట్టొద్దు. ముఖ్యంగా మీ కింద పనిచేసేవారిని, కార్మికులను గౌరవంగా చూడండి. పెద్దవాళ్లను, తల్లిదండ్రులను గౌరవించండి. మీ ప్రవర్తన సరిగా ఉన్నప్పుడు, మీ కర్మ బాగున్నప్పుడు ఏ గ్రహము మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదు. పైగా శనిదేవుడే మీకు అండగా నిలబడి మీ నిజాయితీకి మెచ్చి మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తాడు. ఈ చిన్న చిన్న మార్పులు మీ జీవితంలో అద్భుతమైన సానుకూల ఫలితాలను తీసుకువస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.